ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం రాం రామచంద్రాయ నమః. ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ స్వాహ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. జ్యేష్ఠ నక్షత్రములో జన్మించిన వారి స్వభావం: 1. అధిపతి బుధుడు, అధిదేవత ఇంద్రుడు. 2. రహస్యములను కాపాడుకుంటారు. 3. ఇతరుల సహాయం తీసుకుంటారు. 4. సందర్భానుసారంగా అభిప్రాయం మార్చుకుంటారు. BSK Prasada Siddhanti 9440255669, voice of 1952 BSK Prasad Siddhanti. Video పూర్తిగా చూసి మీ అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియపరచండి. మీ ఫ్రెండ్స్కి, మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. మీరు లైక్ చేయండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ అవ్వని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఓం గం గణపతి నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష్యపీఠం, వాయిస్ ఆఫ్ 1952 BSK Prasad Siddhanti. మనం ఈ రోజుని జ్యేష్ఠ నక్షత్రం గురించి క్లుప్తంగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. అలా జ్యేష్ఠ నక్షత్రము అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మక, పుబ్బ, ఉత్తర, హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనుర, జ్యేష్ఠ. ఇది 18వ నక్షత్రం అండి. ఇక దీనికి దశానాథుడు బుధుడు. ఇది 17 సంవత్సరాలు ఉంటారు. దీనికి అధిదేవత ఇంద్ర భగవానుడు. ఈ యొక్క నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి బుధుడు అధిపతి కాబట్టి జాతి పచ్చ ఉంగరం పెట్టుకుంటే అన్ని విధాలు మంచిది. ఈ యొక్క ఈ జ్యేష్ఠ నక్షత్రం వృశ్చిక రాశిలో ఉంటుంది కాబట్టి కుజుడు అధిపతి కాబట్టి దానికి పగడ ఉంగరం కూడా పెట్టుకుంటే మంచిది. జాతి పచ్చ ఉంగరం 2.5 నుంచి 3.5 క్యారెట్ లోపు పెట్టుకోవాలి. రైట్ హ్యాండ్ లిటిల్ ఫింగర్ పెట్టుకోవాలి. అదే పగడం అన్నట్టయితే మటుకు లెఫ్ట్ హ్యాండ్ రింగ్ ఫింగర్కి అదే సేమ్ క్యారెట్లు పెట్టుకుంటే మంచిది. తర్వాత వీళ్ళు దత్తాత్రేయుల వారి యొక్క అధిష్టాన దేవత దత్తాత్రేయుల వారిని పూజ చేస్తే మంచిది. వీళ్ళకి బుధవారం, సోమవారం అన్ని రకాలుగా మంచి రోజులు. వీళ్ళకి ఆకుపచ్చ, నీల రంగులు కూడా మంచి ఫలితాలు ఇస్తాయి. వీళ్ళకి ఎటువంటి వాళ్ళంటే వీళ్ళు మంచి కీర్తి గల వాళ్ళు. తర్వాత పుత్ర సంతానవంతులు, కీర్తి వస్తుంది, పుత్ర సంతానం కూడా వీళ్ళకి వస్తుంది. అన్ని విధాలు కూడా బాగుంటుంది. తర్వాత వీళ్ళకి సంపదలు ఎక్కువగానే ఉంటాయి. కార్య కౌశల్యం ఉంటుంది. ప్రతి పని కూడా నెరవేర్చాలి, ఇంటి నెరవేర్చాలనే ఒక కుశలత, మంచి బుద్ధి కూడా వీళ్ళకి భగవంతుడు ఇచ్చాడు. కానీ చంచల స్వభావం, కానీ మయమైన మటుకు వాళ్ళ యొక్క అభిప్రాయాల్ని తరచు మార్చుకుంటూనే ఉంటారు. వీళ్ళకి మటుకు ఏంటంటే యొక్క దుఃఖాన్ని ఎప్పుడు కూడా సహించలేరు. వీళ్ళు ఎప్పుడు కూడా సుఖంగానే ఉండాలని కోరుకుంటారు. ఏమాత్రం చిన్న దుఃఖం వచ్చినా సహించలేరు. ఎదుటి వాళ్ళు తనని విమర్శ చేసినా సహించలేరు. ఎదుటి వాళ్ళు తనను పొగుడుతుంటే పర్వాలేదు, తట్టుకోగలరు. కానీ ఎదుటి వాళ్ళు తనని విమర్శించినా తనని దూషించినా వీళ్ళ మటుకు ఎప్పుడూ తట్టుకోలేరు. వీళ్ళ యొక్క స్నేహితులు చాలా తక్కువ మంది ఉంటారు. వీళ్ళ కోపం మటుకు ఎక్కువగానే ఉంటుందన్నమాట. అయితే వీళ్ళకి ఎక్కువగా గర్భాశయ సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ప్రోస్టేట్ గ్రంథి పెరిగే అవకాశం ఉంది. తర్వాత వీళ్ళకి చేతులు భుజాల దగ్గర నొప్పి కూడా రావచ్చు. వీళ్ళు మట్టుకు అనేక రకాలుగా తమ యొక్క రహస్యాల్ని కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తారు. రహస్యం అంటే సీక్రెట్ కాపాడటంలో వీళ్ళు చాలా రకాల యొక్క ఎత్తుకు పై ఎత్తులు వేస్తూ ఉంటారనమాట. వీళ్ళు తెలివైన వాళ్ళు, ఒకవేళ వ్యాపారవేత్తలు కూడా కాబట్టి వీళ్ళకి సీక్రెట్ మరుగున అంటే రహస్యాన్ని దాస్తారనమాట. ఎవరైనా కూడా రహస్యాన్ని, ఎదుటి వాళ్ళ రహస్యాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. తర్వాత తమకి శక్తి లేకున్నా అనుకున్న పని అనుకున్నట్లుగా నెరవేరుస్తారు. ఎవరికైనా ఒక సరుకు ఇవ్వాలనుకోండి, ఒక టన్ను సరుకు ఇవ్వాలి అన్నట్టయితే 2 రోజులు ఇస్తా అంటారు. కానీ ఆ 2 రోజులను కూడా శక్తి లేదు, ఇచ్చే శక్తి లేదు. కానీ ఏదో ఒక ప్రయత్నం చేసి ఎక్కడొక్కడ సంపాదించి ఏదో రకంగా వాళ్ళకి ఆ పని నెరవేర్చే అవకాశం వీళ్ళకి ఎక్కువగా భగవంతుడు ఇచ్చాడు. తర్వాత ఇతరుల సహాయం ప్రతి దాంట్లోనూ కూడా తీసుకుంటారు. దానిలో ఏమాత్రం మొగమాట పడరు. ఒక డబ్బు సహాయం తీసుకుంటారు, ఆర్థిక సహాయం లేదంటే శ్రామిక సహాయం, శ్రమ సహాయం ఏదోటి తీసుకుంటారు. తీసుకుండి ఒక సలహానైనా తీసుకుంటారు. తీసుకునే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. వీరు అందరితోనూ కూడా స్నేహంగానే ఉంటారు. అందరితోనూ కూడా మంచి భావనతోటి సద్భావనతోటి ఉంటారు. కానీ వీళ్ళ ప్రతి మాట కూడా వ్యాపార దృక్పథంతో ఉండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. వీళ్ళు మటుకు వ్యాపారవేత్తలనే చెప్పాలి. తర్వాత ఎదుటివారికి వీళ్ళు సరదాగా మాట్లాడతారు. కానీ ఎదుటివారు ఒకవేళ సరదాగా మాట్లాడిన వీళ్ళు సహించలేరు. అంటే సరదా కన్నా వీళ్ళు సరదాగా మాట్లాడరు, మాట్లాడే అవకాశం లేదు. సరదా మాటలు వీళ్ళకి పట్టు ఇవ్వము. వీళ్ళకి నమ్మిన స్నేహితుల వల్ల మోసగించబడతారు ఎక్కువగాను. వీళ్ళకి నమ్ముతారు అందరినేను, కానీ దానివల్ల మటుకు ఎక్కువ మోసాలు జరిగే అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయి. వీళ్ళకి విశేషమైన దైవభక్తి ఉందండి. దైవభక్తి అంతా ఇంత కాదు, మంచి దైవభక్తి ఉంది. ఎన్ని గుళ్ళు గోపురాలు వెళ్తూనే ఉంటారు. దేవుడికి మొక్కుబళ్ళు తీరుస్తూనే ఉంటారు. దేవుడు నెక్స్ట్ ఇంకొకటి అనే భావంతో వీళ్ళు ఉంటారు. వీళ్ళు ఆధ్యాత్మిక రంగంలో ముందంజ వేస్తారు. సనాతన ధర్మాన్ని పాలిస్తారు, పాటిస్తారు, నెరవేరుస్తారు కూడాను. వీళ్ళకి సమస్యలని వీళ్ళు సౌందర్యాన్ని చూస్తారు. అంటే ఏ సమస్య వచ్చినప్పటికైనా సరే వీళ్ళు పాజిటివ్గానే ఉంటారు. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నెగిటివ్గా ఉండే అవకాశాలు ఎక్కడా లేవు. నెగిటివ్గా ఉండి ఆరోగ్యాన్ని పాడు చేసుకునే కంటే పాజిటివ్గా ఉండి అక్కడ ధనం పోతే పోయింది కానీ ఆరోగ్యం మిగులుతుంది కదా అన్న భావనతోటి వీళ్ళు ఉంటారు. సమస్యలను సౌందర్యాన్ని చూస్తారు.
నాకు తెలిసిన ఒక వ్యక్తి కష్టపడి ఒక ఏంటంటే బిల్డింగ్ కట్టుకున్నాడు. బిల్డింగ్ కట్టుకున్నట్టయితే తర్వాత ఎంకరేజ్మెంట్ స్థలం వచ్చిందని, ఒక కట్టుకున్న 4 నెలలకే ఎంకరేజ్మెంట్ స్థలం వచ్చిందని ఒక 15 అడుగులు లోపల కొట్టేశారు. కానీ అందరూ చాలా బాధపడ్డారు. కానీ ఇతను మటు బాధపడలేదు. నాతో అన్నాడు, పోనీలేండి ఇంకో డిజైన్గా కట్టుకుంటాను, ఆ డిజైన్ చూసి బోరు కొట్టింది, ఇంకో డిజైన్ కట్టుకుంటాను అన్నాడు. కట్టుకున్నాడు. రోడ్డు ఫేస్కి వచ్చేసాను నేను ఇప్పుడు, ఇదివరకు ఉంది, ఇప్పుడు రోడ్డు ఫేస్కి వచ్చాను, నాకేమో వాల్యూ ఉంది, స్థలం తక్కువైనప్పుడైనా సరే రెంట్లు వస్తున్నాయి, పైడీలు వస్తున్నాయని సంతోషపడ్డాడు. ఇది జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళ యొక్క గుణగణాలు. ఒక ఉదాహరణగా నేను మాత్రమే చెప్పాను, కానీ అంతకంటే ఎక్కువ ఏం లేదు. ఒక వ్యక్తి ఉన్నాడు, అతనికి జాబ్ పోయింది, అందరూ కూడా బాధపడ్డారు. కానీ అతనికి అంతకంటే డబల్ జీతంతో ఇంకో జాబ్ వచ్చింది. అప్పుడు ఇతని యొక్క నిదానానికి వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోయారనమాట. అతని ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంది, ప్లస్ ఏంటంటే అభివృద్ధిదాయకంగా ఉన్నాడు. వెయిట్ అండ్ సీ అనే భావంతో జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు ఎప్పుడూ ఉంటారనమాట. సామాజిక కార్యక్రమాల్లో వీళ్ళు ముందుంటారు, అందరికీ కూడా సహాయ సహకారాలు చేస్తూ ఉంటారు. ఎందరో రాసిన మంచి పుస్తకాలకు భాష్యం రాసే పాండిత్యం కూడా వీళ్ళకు ఉంటుంది. అంటే సపోజ్ భగవద్గీతని కృష్ణ భగవానుడు చెప్పాడు అనుకోండి, ఆ భగవద్గీతకి భాష్యం రాయగలరు. భాష్యం రాసి వీళ్ళు దాన్ని ప్రజల్లోకి తీసుకుని వెళ్ళగలరు. అదేవిధంగా పెద్ద పెద్ద వాళ్ళు రాసిన గ్రంథాలకి వీళ్ళు భాష్యం రాస్తారు. రాసి వాళ్ళు ఆ యొక్క పాండిత్యం కూడా వీళ్ళకు ఉంది. అంటే ముందర గ్రంథాన్ని అర్థం చేసుకోవాలి, తర్వాత వీళ్ళు ప్రజల్లోకి వెళ్ళేలాగా వివరణ రాయాలి. కాబట్టి ఇటువంటి తెలివితేటలు గల వాళ్ళు ఈ జ్యేష్ఠ నక్షత్రంలో వీళ్ళు పుట్టారు, పుడుతున్నారు, పుడుతూ ఉంటారనమాట. వీళ్ళకి ఒక దాంపత్య విషయం చూసినట్టయితే అన్యోన్య దాంపత్యం ఉంటుందండి. అన్యోన్యంగా ఉంటారు. అంటే ఇద్దరు కూడా భార్యాభర్తలు అర్ధనారీశ్వరులాగా ఉంటారు, కానీ విడివిడిగా ఉంటారు. కాబట్టి దాంపత్యం మటుకు దాంపత్యంలో ఎన్ని రకాల సుఖాలు ఉన్నాయో అన్ని రకాల సుఖాలు కూడా వీరు ఆస్వాదిస్తారు, అంటే అనుభవిస్తారని నేను చెప్తున్నాను. అదేవిధంగా వీళ్ళకి సంతాన నష్టాలు కూడా కలుగుతాయి. అంటే జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి సంతాన నష్టాలు కూడా ఉన్నాయి. ఎన్ని సంతాన నష్టాలు ఉన్నప్పటికైనా సరే మిగిలిన వాళ్ళు మట్టుకు సక్సెస్ రేటు బాగుంటుంది. ఒక ఇద్దరు పోయినా ఇంకో ఒకళ్ళు ఉన్నప్పటికైనా సరే అక్కడ మట్టుకు సక్సెస్ రేటు బాగుంటుంది. కాబట్టి అది ఏమి ఇబ్బందికర వాతావరణం కాదు. సంతానం విషయంలో స్టార్టింగ్లో ట్రబుల్ ఉన్నప్పటికైనా సరే తర్వాత మటుకు వీళ్ళకి సక్సెస్ రేటు బాగుంటుందన్నమాట. వీళ్ళు సంతాన విషయంలో అది చెప్పాను. నెక్స్ట్ సందర్భానుసారంగా వీళ్ళ అభిప్రాయాలు మార్చుకుంటుంటారు. వీళ్ళకి కాంక్రీట్ డెసిషన్స్, స్థిర నిర్ణయాలు ఏమాత్రము ఉండవని నేను చెప్తున్నాను. సందర్భానుసారంగా అభిప్రాయాలు మార్చుకుంటారు. సపోజ్ ఉదాహరణ, ఒక బిల్డింగ్ కట్టాలి అనుకుంటారు, అది డూప్లెక్స్ కట్టాలి అనుకుంటారు, ప్లాన్ వేసుకుంటారు. తర్వాత మళ్ళీ అది మార్కెట్ రేటు బాగుంది కదా అని వాళ్ళ షాపింగ్ కాంప్లెక్స్ పైన రెసిడెన్స్ పెడతారు. అంటే సందర్భానుసారంగా వాళ్ళ అభిప్రాయాలు మార్చుకుంటారు. అదేవిధంగా ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటారు, అంతా అవుతుంది. కానీ ఇంకో కట్నం ఎక్కువ ఇస్తున్నారని ఇంకో అమ్మాయిని వచ్చినట్టయితే ఈ అమ్మాయిని వదిలేసి ఇంకో అమ్మాయిని చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
అదేవిధంగా ఒక జాబ్లో ఒక ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవుతూ ఉంటారు. కానీ ఇంకో ఇంటర్వ్యూలో కూడా సెలెక్ట్ అయితే which is better అని ఆలోచన చేసి ఈ జాబ్ చేయడానికి ముందరే ఎంపిక చేసుకుంటారు. అటువంటి మహనీయులు ఇందులో ఉన్నారు. వీళ్ళకి శాశ్వత మిత్రత్వం, శాశ్వత శత్రుత్వం ఉండదు. ఎవరితోనూ కూడా శాశ్వతంగా ఫ్రెండ్షిప్ చేయలేరు. అదేవిధంగా శాశ్వతంగా శత్రుత్వం ఉండదు. అంటే సందర్భానుసారంగా సమయానుకూలంగా వీళ్ళ అభిప్రాయాల్ని మార్చుకుంటూ ఉంటారనమాట. అది పక్కాగా కమర్షియల్ మైండెడ్, అంటే బుధుడు యొక్క అధిపతి కాబట్టి. నెక్స్ట్ వీళ్ళు ఏంటంటే టెక్నికల్గా వీళ్ళు డెవలప్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే వ్యాపారం పెడతారు, వ్యాపార రీత్యా బాగుంటుంది, అకౌంటెన్సీ బాగుంటుంది, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్స్ బాగుంటాయి, ఆడిటింగ్ డిపార్ట్మెంట్స్ బాగుంటాయి. తర్వాత సివిల్ క్రిమినల్ లాయర్స్ అవుతారు, సివిల్ కన్స్ట్రక్షన్ చేస్తూ ఉంటారు. ఇన్ని రకాలుగా ఉంటుంటుంది అనమాట. ఏది ఏమైనప్పటికైనా సరే టెక్నికల్గా స్కిల్ వీళ్ళకి చాలా బాగా ఉంటుంది. వీళ్ళకి ఎక్కువగా విదేశీ ప్రయాణాలు అంటే చాలా ఎక్కువ ఇష్టం అండి. అంటే చదువుకునేటప్పుడు ఫారెన్లో చదువుకునే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగం వచ్చినా ఫారెన్లో ఉద్యోగం వస్తుంది, చేస్తారు. తర్వాత ఒకవేళ వ్యాపారం చేస్తున్నట్టయితే తరచు వీళ్ళకి లక్కీ డిప్పులో వీళ్ళకి ఫారెన్ ట్రిప్ ఆఫర్ వస్తుంటుంది, వీళ్ళు వెళ్తుంటారు. అది ఫారెనే కాదు, దూర ప్రయాణాలు అంటే వీళ్ళకి చాలా ఇష్టము. అంటే ప్రయాణాలు చేసే ఉద్యోగాలైనా, ప్రయాణాలు చేసే వ్యాపారాలైనా వీళ్ళకి అన్ని విధాలు కూడా బాగుంటుందని నేను డెఫినెట్గా చెప్తున్నాను. నెక్స్ట్ వీళ్ళకి విహారయాత్రల మీద ఆసక్తి. ఒక వ్యాపారస్తుడు ఉన్నాడు, అతనికేమో విహారయాత్రలు చేస్తూ ఉంటాడు. చేస్తూ ఉన్నట్టయితే ఎక్కువగానే విహారయాత్రల మీదే ఆయన దృష్టి పెడుతూ ఉంటారనమాట. నెక్స్ట్ వీళ్ళు బాల్యం నుంచి కూడా మంచి విద్య, కానీ హయ్యర్ ఎడ్యుకేషన్స్లో వీళ్ళు ఫెయిల్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే చిన్నప్పటి నుంచి కూడా ఎడ్యుకేషన్ బాగుంటుంది, పెద్ద అయ్యాక మటుకు ఎడ్యుకేషన్ వీక్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. సరైన వయసులో సెటిల్మెంట్, లైఫ్లో సెటిల్ అవుతారు వీళ్ళు. అంటే లైఫ్లో సెటిల్ అవ్వాలంటే సరైన వయసులోనే వీళ్ళకి ఉంటుంది. అన్ని విధాలు కూడా బాగుండే అవకాశాలు వీళ్ళకి ఎక్కువగా ఉన్నాయి. నెక్స్ట్ సంపాదించిన ధనం భవిష్యత్ ప్రణాళికలకు ఉపయోగిస్తారు. అంటే ధనం సంపాదిస్తారు. వీళ్ళ ఫ్యూచర్ ప్లాన్స్ అన్ని విధాలు కూడా వీళ్ళకి బాగుండే అవకాశాలు ఉన్నాయి. వృద్ధాప్యంలో వీళ్ళు సమస్యలు ఎదుర్కొంటారు. అంటే ఓల్డ్ ఏజ్లో కూడా కొన్ని కొన్ని సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంది. వీళ్ళు మంచి కీర్తివంతులు అవుతారు. అదేవిధంగా పుత్ర సంతానవంతులు అవుతారు. తర్వాత సంపద బాగుంటుంది, కార్యకౌశల్యం బాగుంటుంది. వీళ్ళలో స్త్రీలు ఏ విధంగా ఉంటారో అన్నట్టయితే చక్కగా మాట్లాడతారు, పెద్దలను గౌరవిస్తారు, సోదరులు సంతానం మంచి ప్రేమ చూపిస్తుంటారు. వీళ్ళకి కోపం కూడా ఎక్కువగానే ఉంటుంది స్త్రీలకి. వీళ్ళకి జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి లైఫ్లో ఉపయోగపడే రెమెడీస్ అంటే పరిహారాలు నేను చెప్తున్నాను. ఎర్రని కుక్కలకు ఆహారం పెట్టండి, మీకు అన్ని విధాలా మంచి కలుగుతుంది.
నెక్స్ట్ సర్పము ఉంగరము ధరించండి, మీకు అన్ని విధాల మంచి కలుగుతుంది. పశువు కొమ్ములు పంచండి, మీకు అన్ని విధాలు కూడా మంచి కలుగుతుంది. నెక్స్ట్ గోవులకు మేకలకు పళ్ళు తినిపించండి, మీకు అన్ని విధాలు కూడా మంచి కలుగుతుంది. నెక్స్ట్ ఇత్తడి పళ్ళెంలో తినిపించండి. గోవులకి కానీ మేకలకు కానీ పళ్ళు పెట్టినట్టయితే అరటిపళ్ళు, అది అరటిపండు తొక్క ఇప్పి అరటిపండుని మీరు ఇత్తడి పళ్ళెంలో కానీ వెండి పళ్ళెంలో కానీ బంగారు పళ్ళెంలో కానీ పెట్టండి. పెట్టి ఇదైతే మీకు పుణ్యం వస్తుంది. అఖండనామ సంకీర్తనలు ఎప్పుడూ చేయండి. లలితాదేవిది కానీ విష్ణుమూర్తిది కానీ తర్వాత శివుడిది కానీ లేదా అనేది సాయిబాబా వారిది కానీ అఖండనామ సంకీర్తన చేస్తే మీకు మంచి ఫలితాలు వస్తాయి. తర్వాత గురు చరిత్ర పారాయణ జీవితంలో ఒక్కసారైనా చేయండి, మీకు అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయి. తర్వాత మీరు గురువులను సత్కరించండి, మీకు అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయి. గురుశాపం వీళ్ళకు ఉంది కాబట్టి గురుశాపం తొలగాలంటే గురువులను సత్కరించండి, గురువులను వల్ల ఆశీర్వదించబడండి. అనేక రకాలుగా మీకు మంచి కలగాలని భగవంతుని కోరుకుంటూ నేను విరమిస్తున్నాను. మరల ఇంకో వీడియోతో కలుద్దాము. శుభం భూయాత్. ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధిరస్తు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు, 9440255669. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరలా రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు, voice of 1952 BSK Prasada Siddhanti channel, 9440255669. ఓం నమః శివాయ నమః.